Welcome to Shobharani recipe. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ chicken curry. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా వేడెక్కైనాక ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వేసుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అన్నీ వేసుకున్నాను. వన్ కేజీ చికెన్ ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. ఈ చికెన్ని డీప్ ఫ్రై అయిన ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్నాము. చికెన్ వేసుకుంటున్నాము. వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఇలా కలుపుకోవాలి. కాసేపటి వరకు ఉడికించుకోవాలి. ఇది మంచిగా ఉడికింది. దీంట్లో కారం వేసుకుందాం. ఇప్పుడు కారం పొడి వేస్తున్నాను. కారం పొడి తగినంత వేసుకోవాలి. నేను ఫోర్ టీ స్పూన్స్ వేస్తున్నాను. కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. సరిపోయిన తగినంత సాల్ట్ వేసుకోవాలి. కలుపుకోవాలి. తర్వాత టమాటో, కిలో చికెన్కి నేను రెండే టమాటాలు వేస్తున్నాను. కలుపుకోవాలి. టమాటా వేసిన తర్వాత టమాటా వేసుకున్నాము. కాసేపు కాసేపు మూత పెట్టేసుకుందాము ఒక ఫైవ్ మినిట్స్. ఇలా మసాలా కొంచెం కొబ్బరి, గరం మసాలా, ఇలాచి, లవంగా, సాజీరా, కొద్దిగా చెక్క వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇగో ఇలాంటి పేస్ట్ ఇలా అయింది. టమాటో మెత్తబడింది. ఇప్పుడు చికెన్లో వేసేసుకుందాము. మిక్సీ పట్టిన వేసుకున్నాము. మిక్సీ పట్టింది. తర్వాత వాటర్ వేసుకుంటున్నాము. ఇలా కారము, మిక్సీ పట్టిన కొబ్బరి పేస్టు అన్నీ వేసుకున్నాము. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొంచెం పైనుండి పుదీనా వేసుకుంటున్నాము. మంచిగా ఉడికింది. కొద్దిగా గ్రేవీ కూడా ఉంది. దీన్ని చికెన్ రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.